Hi friends, welcome back to MEM FAMOUS channel. అందరు ఎట్లున్నారు? మేమైతే మస్తున్నాం. సో ముందైతే అందరికీ హ్యాపీ మదర్స్ డే. ఈరోజైతే మదర్స్ డే కదా, సండే కాబట్టి. సో సండే అయితే ఇంకా ఏముంటుంది స్పెషల్ మనకి? మటన్, చికెన్, ఫిష్, బోటి, తలకాయ అన్నీ ఇంకా. సో మా ఇంట్లో కూడా సండే అయితే కీమా ముట్టిలు అనమాట. చూస్తున్నారు కదా వీడియో. సో వీడియోని అయితే అస్సలు స్కిప్ చేయకుండా చూసేయండి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా కొట్టండి. దానివల్ల మా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తాయి. సో ముందైతే మనం ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం, ఓకేనా? ముందైతే ఏం చేయాలంటే కీమాని మంచిగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకొచ్చుకోవాలి. వాళ్ళే కట్ చేస్తారు మనకి ఇట్లా కీమా అని చెప్తే. సో ఎంత చిన్నగా కట్ చేసి చూసినారా, మంచిగా దాన్ని ఒక 2-3 టైమ్స్ అట్లా కడుక్కోవాలి. మొత్తం ఒక 2-3 టైమ్స్ అయితే మంచిగా కడుక్కోవాలి మనం. ఒక జల్లి దాంట్లో వేసుకొని కడుక్కోవాలి, ఎందుకంటే అది సెపరేట్గా బౌన్లో వేసి వంపితే మొత్తం కింద పడిపోతుంది. కాబట్టి జల్లి గిన్నె ఉంటుంది కదా, దాంట్లోనే వేసుకొని కడుక్కుంటే మొత్తం వాటర్ అన్నీ కిందకి వెళ్ళిపోతాయి. నెక్స్ట్ ఇంకా మిక్సీలో ఏం వేస్తున్నా అంటే మసాలా దినుసులు కొన్ని అయితే వేసుకొని పుట్నాలు కొన్ని ఒక 4 to 5 spoons అట్లా వేసుకొని సరిపోతుంది. సో పుట్నాలు ఇట్లా పొడి పట్టేసుకోవాలా. తర్వాత ఏదైతే కీమా మనం మంచిగా క్లీన్ చేసి పెట్టేసుకున్నామో ఆ కీమాను కూడా మిక్సీలో వేసేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 స్పూన్స్ అట్లా వేసుకోండి. పసుపు, కారం ఒక 2 స్పూన్స్ అట్లా, ఇంకా ఉప్పు కొంచెం చూసి వేసుకోండి. ఎందుకంటే ఉప్పు మనం తర్వాత కూడా వేయచ్చు కాబట్టి కొంచెమే వేసుకోండి. దీంట్లో ఇంకా కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర ఇంకా వేసి ఇదంతా మంచిగా మిక్సీ పట్టాలన్నమాట. మిక్సీ కూడా మొత్తం మెత్తగా పట్టనవసరం లేదు, జస్ట్ ఒక 1 టైం ఇట్లా తిప్పేసి సరిపోతుంది మనకు ఈజీగా ఆల్మోస్ట్. ఎందుకంటే చిన్న చిన్న పీసెస్ కట్ చేసినాం కదా, కాబట్టి ఎక్కువ పట్టకున్నా సరిపోతుంది. చూడండి ఇట్లా మెత్తగా అయిపోతుంది ఒకసారి పడితే. ఇప్పుడు ఈ కీమాని మనం ఇట్లా మంచిగా ఆయిల్ పోసుకొని మీద చిన్న చిన్న రౌండ్ బాల్స్ లాగా కట్టుకోవాలన్నమాట. ముట్టీలు అంటారు దీన్ని, కీమా ముట్టీలు. సో ఇట్లా చిన్న చిన్న కట్టుకొని పక్కన పెట్టుకోండి. ఆయిల్ ఉంటేనే మనకు మంచిగా చేతికి ఏంటంటే అంటుకోదన్నమాట అది ఎక్కువ. కాబట్టి ఆయిల్ ఉన్న పైన ఇట్లా మంచి ఆయిల్ పోసుకొని రౌండ్గా చిన్న చిన్న బాల్స్ లాగా చేసి పెట్టుకోండి. సో ఎందుకు ఈరోజు అనుకుంటున్నారా స్పెషల్ మదర్స్ డే కదా, అందుకని చెప్పేసి మదర్స్ డే స్పెషల్ మా ఇంట్లో అయితే కీమా ముట్టీలు. అందుకని ఈ వీడియో మీ అందరికీ షేర్ చేసేస్తున్నా. సో ఇంకేదైతే మనం మిక్సీ పట్టేసుకున్నామో ఇదంతా మంచిగా చిన్నగా రౌండ్ బాల్స్ లాగా కట్టుకోవాలన్నమాట. చూసేయండి మేము ఎంత నీట్గా కట్టేసుకున్నామో బాల్స్ లాగా రౌండ్గా. సో ఎన్ని ముట్టీలు అయితే అయినాయి. జస్ట్ ఇంకా ముట్టీలు అయిపోయిన తర్వాత నెక్స్ట్ అయితే ఇంకా స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక కడాయి పెట్టేసుకొని దాంట్లో ఆయిల్ పోసేసుకోండి. ఎందుకంటే ఆయిల్ కొంచెం ఎక్కువనే పోసుకోండి, ఎందుకంటే ముట్టిలన్నీ మనం ఆయిల్లో వేయించాలన్నమాట మంచిగా.
ఎన్ని పడితే అన్నీ వేసుకోండి, ఎక్కువ వేసుకొని ఇరిగిపోతే కూడా అంత బాగుండే. కాబట్టి ఆయిల్లో ఎన్ని సరిపోతే అన్ని వేసేసుకోండి. వేసుకొని కూడా ఊరికే కలుపుతూ ఉండొద్దు చెంచాతోని, ఎందుకంటే విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది మనకి. కట్టుకొని అంత మంచిగా రౌండ్ బాల్స్లో కట్టుకొని కూడా వేస్ట్. కాబట్టి ఊరికే మనం కలపకుండా ఏం చేయాలంటే ఇట్లా క్లాత్ తీసుకొని ఇట్లా బగోనని పట్టుకొని ఊపండి. దానివల్ల ఏమవుతుందంటే అవి ఇట్లా పైకి ఎగురుతూ ఉంటే మంచి కింద అయితే బాగా అతుక్కోదనమాట. మనకు స్టవ్ అనేది లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి. సో ఇట్లా చూడండి ఎంత మెల్లగా కలుపుతుందో మా అత్తమ్మ. ఇట్లా స్లోగా కలుపుకోవాలి, ఎందుకంటే విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి. మనకు కొంచెం గోలిన తర్వాత ఇంకా తీసి పక్కన పెట్టుకోవాల్సిందే అంతే. మాదైతే ఒక్క ముట్టు కూడా ఇరిగిపోలేదు, అంత నీట్గా కలుపుకున్నాం మేము. సో ఇంకా ఛానల్లో అయితే మటన్, చికెన్, ఫిష్ అన్ని వీడియోస్ అయితే ఉన్నాయి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి అవి కూడా చూసేసేయండి. మా స్టైల్లో మీరు మీ రెసిపీస్ని అయితే ట్రై చేయండి. సో చూసారా కలుపుకోకుండా ఎట్లా ఇట్లా బగోనని పట్టుకొని ఊపుతుందో, దానివల్ల ఏంటంటే కింద మనకి ఏమీ అతుక్కోదు. అతుక్కోకుండా ఇట్లా నీట్గా మంచి ఫ్రై అయితే మనకి ముట్టీలు అయితే. ఇంకా ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకోండి. ఫ్రై అయిన తర్వాత ఇంకొక సెకండ్ ఇంకో కొన్ని ఉన్నాయి కదా, అవి కూడా మళ్ళీ వేసేసుకొని మంచిగా అవి కూడా ఫ్రై చేసేయాలన్నమాట. ఈ కీమా ముట్టీలు అయితే ప్రెగ్నెంట్ లేడీస్ తింటే అయితే వాళ్ళకి ఇంకా చాలా మంచిది, ఎందుకంటే పాలు అనేటివి మంచిగా వస్తాయి. ప్రెగ్నెంట్ డెలివరీ అయినప్పుడైతే కంపల్సరీ కీమా కర్రీ అయితే తినండి. ఇఫ్ అలా తినాలి అనిపించకపోతే ఇట్లా కూడా చేసుకొని తినొచ్చు, టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది. ఇట్లా కీమా ముట్టీలు పాలు అనేటివి మంచిగా వస్తాయి అన్నమాట. పాలు రాని వాళ్ళకి కూడా ఈ కీమా తింటే పాలు అనేటివి మంచిగా వస్తాయి, పిల్లలకు కూడా మంచిగా హెల్దీ ఉంటాయి ఆ పాలు. కాబట్టి ఈ కర్రీ అయితే తినండి అందరూ. సో ఇంకా సెకండ్ టైం కూడా వేసేసుకున్నాం, అయిపోయినాయి. ఎంత మంచిగా అయినాయి కదా, మంచిగా రెడ్ కలర్లో మంచిగా గోలినాయి అన్నీ. ఇంకా నెక్స్ట్ అయితే ఒక 2 ఆనియన్స్ అట్లా పెద్దవి మంచిగా కట్ చేసుకోండి చిన్న చిన్న ముక్కలుగా. అదే ఆయిల్లో ఆనియన్స్ అయితే వేసుకొని మంచిగా వేగాలి ఆనియన్స్ అనేటి. వేగిన తర్వాత నేనైతే మళ్ళీ ఆయిల్ అయితే ఏం పోయలేను, ఇంకా అదే ఆయిల్లో అయితే వేసేసుకున్నాను. అందుకే ఆయిల్ స్టార్టింగ్ కొంచెం ఎక్కువ తీసేసుకోవాలి. సో కొంచెం సేపు అలా క్యాప్ పెట్టేసుకోండి, ఎందుకంటే ఆనియన్స్ తొందరగా వేగాయి కదా, కాబట్టి కొంచెం అలా క్యాప్ పెట్టేసుకొని తీసేసుకోండి. మనం ఆనియన్స్ ఇట్లా కొంచెం వేగిన తర్వాత మనం కొత్తిమీర పుదీనా అయితే మనం మిక్సీలో పట్టేటప్పుడే వేసేసుకున్నాం కొంచెం. సో దీంట్లో కూడా కొంచెం వేసేసుకోవాలి. ఆనియన్స్ వేసాక కొంచెం పుదీనా కొంచెం కొత్తిమీర వేసి మళ్ళీ మంచిగా మిక్స్ చేసేసేయండి ఇట్లా. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకున్నా కొంచెం. సో దీంట్లో కూడా మళ్ళీ ఒక 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, ఫ్రెష్ వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఆ తర్వాత కొంచెం పసుపు.
ఇంకా వేసుకొని మళ్ళీ మంచిగా మిక్స్ చేసేసుకోండి. ఎందుకంటే మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చివాసన పోవాలి కాబట్టి ఇట్లా మంచిగా ఒక 2-3 టైమ్స్ అట్లా కలిపేసుకోండి. ఆ తర్వాత మనకి కీమా ఇచ్చేటప్పుడే కొంచెం ఇట్లా బొక్కలు కూడా ఇస్తారంట కదా, సో అవి కూడా మంచిగా క్లీన్ చేసుకొని ఫస్ట్ అయితే అవి వేసేసుకుంటున్నాం మేము. అవి వేసేసుకొని మంచిగా కలిపేసుకోండి ఒకసారి. సో ఇది కలిపిన తర్వాత మనం ఏమైతే కీమా బాల్స్ అవన్నీ మంచిగా గోలిచి పక్కన పెట్టేసుకున్నామో ఇంకా కీమా బాల్స్ అయితే అన్నీ ఒకేసారి దీంట్లో వేసేసుకోవాలన్నమాట. ఎంత బాగా కనిపిస్తున్నాయి బాల్స్ అయితే, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. సో ఇవి వేసాక కూడా ఒకటేసారి ఇట్లా ఇట్లా అని చెంచాతో కలిపితే మొత్తం ఇరిగిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి జస్ట్ బగోనతో ఇట్లా ఇట్లా కిందికి పైకి అనేసేయండి. అనేసి మనకు మొత్తం ఆనియన్ అంతా కలిసిపోతుంది. ఆ తర్వాత లైట్గా చెంచాతో ఇట్లా కలిపేసేయండి. కలిపిన తర్వాత కాసేపు అలా క్యాప్ పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ అయితే మిక్సీ జార్లోకి ఒక 2 టమాటోస్ తీసేసుకోండి. అవి మంచిగా పొడుగులు కట్ చేసుకొని ఇంకా టమాటా మనం మిక్సీ పట్టేసుకోవడమే అంతే. చూసారా, క్యాప్ తీసిన తర్వాత ఎంత మంచిగా ఆయిల్లో కొంచెం ఫ్రై అవుతున్నాయో కింద. ఆయిల్ అయితే నేను మళ్ళీ ఏం పోయలేను, అదే ఆయిల్లో అయితే వేసేసుకున్నా అని చెప్పిన కదా. తర్వాత కారం అయితే మనం మిక్సీ పట్టేటప్పుడు ఒక 2 స్పూన్స్ వేసుకున్నాం కదా, సో దీంట్లో ఒక 1.5 స్పూన్ వేసుకోండి. స్పైసీ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళైతే ఇంకా ఎక్కువ కూడా వేసుకోవచ్చు. సో ఉప్పు ఇంకా దీంట్లో వేసేసుకోవాలి, సరిపడా చూసి వేసుకోండి ఉప్పు కూడా. ఆ తర్వాత టొమాటో పేస్ట్ అయితే ఏదైతే పట్టుకున్నామో సో నెక్స్ట్ టొమాటో పేస్ట్ కూడా వేసేసుకొని ఇంకా మంచిగా మిక్స్ చేసేయండి. టొమాటో పేస్ట్ వేసిన తర్వాత అయితే కొన్ని వాటర్ పోసుకోండి దాంట్లోనే, ఎందుకంటే మనకి మంచిగా ఉడకాలి కదా కీమా అనేది. ఆల్మోస్ట్ మనకు మెత్తగా అయిపోయింది, బట్ ఇది ఏంటంటే కొంచెం వాటర్ పోసుకుంటే ఇంకా మంచిగా ఉడుకుతుంది అనమాట మనకి. టొమాటో పేస్ట్ వేసినాం కదా, ఇట్లా లైట్గా కలుపుకోండి. కలిపిన తర్వాత కాసేపు అట్లా ఉడికిన తర్వాత కొంచెం క్యాప్ పెట్టేసుకోండి. మనకి ఇట్లా వాటర్ పోసుకోవడం వల్ల మనకు ఆ ముక్క బాల్స్ అంటే మంచిగా ఉడికిపోతాయి అన్నమాట. కొద్దిసేపు అలా క్యాప్ పెట్టేసి పక్కన పెట్టుకుని ఎంత మంచిగా ఉడుకుతుందో చూసేయండి. సో మనకి ఇది కొంచెం చిక్కదనం రావాలంటే కొబ్బరి పొడి మనం అందరం ఇంట్లో పట్టుకొని పెట్టుకుంటాం కదా పేస్ట్ లాగా. సో కొబ్బరి పొడి అయితే కొంచెం కూడా వేసేసుకోవాలి. కొద్దిసేపు అలా మంచిగా ఉడికిన తర్వాత లాస్ట్లో ఇంకా కర్రీ అయిపోతుంది, ఒక 5 మినిట్స్ ఉందనంగా ఇంకా అప్పుడైతే వేసేసుకోండి. మేమైతే ఒక 2 స్పూన్స్ అలా కొబ్బరి పొడి వేసేసుకున్నాం. దానివల్ల ఏంటంటే మన కర్రీ చిక్కదనం ఏర్పడుతుంది, మంచిగా టేస్ట్ అంటే చాలా బాగుంటుంది కొబ్బరి పొడి వేసిన తర్వాత. నెక్స్ట్ అయితే మన ఇంట్లో గరం మసాలా ఉంటుంది, గరం మసాలా వేసేసుకోండి ఒక స్పూను. నెక్స్ట్ ఇంకా మటన్ మసాలా, ఇంకా కొంచెం ధనియాల పొడి, ఈ మూడు వేసుకొని మంచిగా కలిపేసుకోండి. ఇంకా మన కర్రీ అయిపోయి ఆల్మోస్ట్ అయిపోయింది, ఇంకా లాస్ట్ మూమెంట్కి అయితే వచ్చేసినాం. సో ఇది వేసిన తర్వాత మంచిగా మిక్స్ చేసి ఒక్కోసేపు అలా క్యాప్ పెట్టి పక్కన పెట్టుకోండి.
చూసేసేయండి, ఆయిల్ ఎంత మంచిగా పైకి వచ్చేసిందో. కర్రీ అయితే ఆల్మోస్ట్ ఇంకా అయిపోయింది మనకు. ఎంత మంచిగా ఉడికింది తెలుసా, సూపర్ టేస్ట్ అయింది కర్రీ. ముక్కలు కూడా మంచి మెత్తగా అయిపోయినాయి, ఎందుకంటే చిన్న చిన్న ఆల్రెడీ కట్ చేసి పెట్టేసారు కదా, సో దానివల్ల మనకు తొందరగా ఉడికే ఛాన్స్ ఉందన్నమాట. సో కీమా ముట్టిలు కర్రీ అయితే రెడీ. లాస్ట్లో అయితే కొంచెం కొత్తిమీర మనం ముందే తీసి పక్కన పెట్టుకోవాలి. సో ఆ కొత్తిమీర అయితే మంచిగా వాటర్లో కడిగిన తర్వాత ఇట్లా పైన వేసేసుకోండి. ఇంకా అంతే, ఫినిషింగ్ టచ్ అనమాట. కొత్తిమీర ఉంటేనే హైలైట్. సో కీమా ముట్టిలు అయితే రెడీ అయిపోయింది. సో టేస్ట్ చేస్తారా? వచ్చేసేయండి మా ఇంటికి ఇంకా. సో వీడియోని అయితే అస్సలు స్కిప్ చేయకుండా చూసేయండి, అప్పుడే మీకు వీడియో అనేది అర్థమైపోతుంది. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. చూసినారా ఎంత మంచిగా అయిందో, టేస్ట్ కూడా సూపర్ అయింది. ఒక్క ముట్టిలు కూడా ఇట్లా విరిగిపోలే అనమాట. భయపడ్డాం ఎక్కడ విరిగిపోతాయని, బట్ ఒక్క ముట్టిలు కూడా అస్సలు విరిగిపోలే. ఎందుకంటే పుట్నాల పొడి వేసి పుట్నాలు వేసినాం కదా, కరెక్ట్ సరిపోయిందనమాట. ఇంకా కావాలంటే కొంచెం ఇంకా కొన్ని కూడా ఎక్కువ వేసుకోవచ్చు, దానివల్ల మనకు బాల్స్ కొంచెం గట్టిగా అయిపోతాయి. సో మాకైతే సరిపోయింది. ఇంకా గిన్నెలోకి అయితే వేసేసుకుంటున్నాం కీమా ముట్టిలు. టేస్ట్ కూడా సూపర్ అయిందనమాట. సో చూస్తుంటే మీకు తినాలనిపిస్తుంది కదా, అంతే ఉంటుంది మళ్ళా. ఎప్పుడు మటన్ చికెన్ ఇట్లాంటివే కాకుండా సో ఇట్లా కీమా ముట్టులు అయితే చేసేసుకోండి, మస్తు ఉంటుంది టేస్ట్. సో లేట్ చేయకుండా వీడియోకి అయితే ఒక లైక్ చేసేయండి, షేర్ చేసేయండి, కామెంట్ చేసేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ కూడా కొట్టండి, దానివల్ల మా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తాయి. Thank you.